ఒక ఊరిలో తెలివి తక్కువ పుల్లయ్య అనే ఒకడు ఉండేవాడు. ఒకనాడు పుల్లయ్య ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టక ఇంకా లేచి కూర్చొని తల్లిదండ్రులు మాట్లాడుకోవడం అతని చెవిన పడింది.
రేపు ఉదయం పుల్లయ్యని వేమవరం పంపించాలి
అని పుల్లయ్య తన భార్యతో మాట్లాడుతూ ఉంటాడు. తన తండ్రి చెప్పేదాకా ఎందుకు ఆగాలని, ఎలాగో నిద్ర పట్టడం లేదు కదని పుల్లయ్య వెంటనే రాత్రికి రాత్రే బయలుదేరి వేమవరం వెళ్ళి ఉదయాన్నే తిరిగి వచ్చేశాడు. ఉదయం తండ్రి వాడిని పిలిచి,
పుల్లయ్య, నువ్వు ఒకసారి వేమవరం వెళ్ళి రావాలి.
తండ్రి పుల్లయ్యని మెచ్చుకుంటాడని ఎంతో హుషారుగా.
నాకు తెలుసు నాన్న, అందుకనే రాత్రికి రాత్రే వేమవరం వెళ్ళి ఉదయాన్నే వచ్చేసాను. ఎందుకు వెళ్ళావురా? ఏమో, ఎందుకు వెళ్ళాలో మీరు చెప్పలేదుగా. రాత్రి ఆ అమ్మతో మీరు మాట్లాడుతుంటే విన్నాను, అందుకనే ఉదయాన్నే వేమవరం వెళ్ళి వచ్చేసాను.
ఒక ఊరిలో రైతులు కష్టపడి పండిస్తున్న గుమ్మడికాయలను ఎవరో దొంగ రోజు దొంగిలించేవాడు. ఆ రోజులలో గుమ్మడికాయలు ఇప్పుడు దొరికినంత సులువుగా దొరికేవి కాదు. అవి పండించడానికి రైతులు చాలా కష్టపడేవారు. గుమ్మడికాయ దొంగ ఊళ్ళోనే ఎవరో అయి ఉంటారని రైతుల నమ్మకం. దొంగ ఎవరో కనిపెట్టడం ఎలా? అందుకే రైతులందరూ కలిసి ఊరి పెద్ద దగ్గరకు వెళ్ళారు. పెద్దాయన చాలా తెలివైన వారు. రైతులు మొరవిని,
ఓస్ ఇంతేనా? గుమ్మడికాయ దొంగని పట్టుకోవడం చాలా సులువు. ఆ దొంగకి ఏ భుజం మీద అయితే గుమ్మడికాయ మోసుకుని వెళ్ళడం అలవాటో ఆ భుజం మీద గుమ్మడికాయ అంత సొట్ట ఉంటుంది.
ఈ మాట విన్న వెంటనే రైతుల్లో ఒకడు తన కుడి భుజం తడుముకొని సొట్ట ఉందో లేదా అని పరిశీలిస్తున్నాడు. పెద్దాయన వెంటనే ఇది గమనించి దొంగ ఇతనే అని అందరికీ చెప్పారు. ఇక దొంగ అందరినీ క్షమాపణ కోరాడు. ఒక ధనికుడు తన పిల్లవాడి చెడు అలవాట్లను చూసి చాలా వివరించాడు. కానీ ఆ పిల్లవాడు చెడు అలవాట్లకు ఇంకా బానిసైపోయాడు. కొడుకు చెడు అలవాట్లను తన స్నేహితుడికి వివరించాడు. ఆ పెద్ద మనిషి ఆ పిల్లవాడిని తనతో విహారానికి తీసుకుని వెళ్తాడు. అడవి దారిలో పిల్లవాడిని చిన్న చిన్న మొక్కలు చూపి వాటిని పీకమన్నాడు. పిల్లవాడు చాలా సులువుగా తీసేసేవాడు. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక పెరిగిన మొక్కలను చూపి పీకగలవా అన్నాడు. వెంటనే ఉత్సాహంగా పీకి చూపించాడు. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక ఇంకా పెద్ద చెట్టు చూపి దానిని పీకగలవా అని అడిగాడు. అమ్మో, నా వల్ల కాదు అన్నాడు. చూసావా మరి, మన అలవాట్లు ఇలానే పాతుకుపోతాయి, పీకలేము. లేతగా ఉన్నప్పుడే చెడ్డ అలవాట్లను వదిలేయాలి, మంచి అలవాట్లను నాటుకోవాలి, పెంచుకోవాలి అని ఉద్దేశించాడు. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఒక పల్లెలో ఒక ముసలి పిసినారి, అంటే డబ్బు దాచుకోవడం తప్ప ఖర్చు పెట్టడం ఇష్టం లేనివాడు ఉండేవాడు. అతని ఇంటి వెనుక చిన్న తోట ఉండేది. తన దగ్గరున్న బంగారు నాణాలను ఆ తోటలో రాళ్ల కింద గుంతలో దాచి దానిపైన రాళ్ళు పెట్టేవాడు. కానీ ప్రతిరోజు పడుకునే ముందు ఒకసారి రహస్యంగా ఆ బంగారు నాణాలను లెక్క పెట్టుకొని మళ్ళీ అక్కడే పెట్టి దాచేవాడు. ఒకరోజు ఈ పిసినారి రోజువారి పనులన్నీ రహస్యంగా గమనిస్తున్న ఒక దొంగ రోజులాగే బంగారం నాణాలు లెక్కబెట్టి లోపల దాచే వరకు చెట్టుపైన నిశ్శబ్దంగా ఉండి అతను లోపలికి వెళ్ళాక గప్చిప్గా నాణాలని దొంగలించి వెళ్ళిపోయాడు. మర్నాడు ముసలివాడు చూసుకుని గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఇంటి పక్కన వాళ్ళు వచ్చి ఏమి జరిగిందని అడిగి తెలుసుకున్నారు. ఎవరైనా ఇంటిలో సొమ్ము దాచుకుంటారు, నువ్వేమి బయట అది కూడా భూమిలో పెట్టుకున్నావు, దానితో ఏదైనా కొనుక్కోగలిగావా? వీలు కాదు కదా అన్నాడు. దానికి ఆ పిసినారి, కొనుక్కోవడమా, నేను అస్సలు ఆ బంగారం వాడనే వాడను, అది దాచుకోవడానికి మాత్రమే అన్నాడు. అది విన్న ఒక అతను ఒక రాయిని ఆ గుంటలోకి విసిరి, అలా అయితే ఇదే నీ సొమ్ము అనుకో, నువ్వు వాడనప్పుడు దానికి విలువేది? రాయైనా బంగారమైనా ఒకటేగా, నువ్వు వాడనప్పుడు రెండూ విలువ లేనివే అంటూ వెళ్ళిపోయాడు. ఒక ఊరిలో చంద్రయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి శేఖర్ అనే కుమారుడు ఉన్నాడు. శేఖర్ ప్రతి ఉదయం వారి ఆవులను మేత కోసం అడవికి తీసుకెళ్లేవాడు. వారు ప్రతి ఆవు మెడలో ఒక గంట కట్టారు. ఎందుకంటే అవి దూరంగా మేస్తున్నప్పుడు గంట శబ్దం ద్వారా వాటిని కనుగొనడానికి. ఒకరోజు ఒక వ్యక్తి ఆ అడవి గుండా వెళ్తూ అతనికి గంట శబ్దం వినిపించి ఆ ఆవులను చూసి శేఖర్ వద్దకు వచ్చి, ఈ గంట చాలా బాగుంది, దీని ధర ఎంత అని అడిగాడు. యాభై రూపాయలు అని శేఖర్ అతనికి చెప్పాడు. అప్పుడు అతను, అవునా, ఇది కేవలం యాభై రూపాయలనా? ఈ గంటకు నేను వంద రూపాయలు ఇస్తాను, నాకు ఇప్పుడే ఇవ్వండి అని శేఖర్ను అడిగాడు. ఇది విన్న శేఖర్ చాలా సంతోషించాడు. వెంటనే ఆవు మెడలో గంటను తీసుకొని ఆ బాటసారి చేతిలో పెట్టి డబ్బులు తీసుకున్నాడు. ఇప్పుడు ఆవు మెడలో గంట లేదు. గంట తీసిన కొంత సమయం తర్వాత ఆ ఆవు ఎక్కడ మేస్తుందో శేఖర్కు గమనించడం కష్టమైంది. ఆవును ఆ బాటసారి తనతో తీసుకుని వెళ్ళడం శేఖర్ చూశాడు. కానీ అతను చాలా దూరంలో వెళ్తున్నాడు. అతన్ని ఏమీ చేయలేకపోయాడు. తరువాత శేఖర్ ఏడుస్తూ తన ఇంటికి చేరుకున్నాడు. జరిగిన విషయం మొత్తం తన తండ్రికి చెప్పాడు. గంట కోసం ఇంత డబ్బు ఇచ్చి ఆ బాటసారి నన్ను మోసం చేస్తాడని నాకు తెలియదు అని తండ్రితో చెప్పాడు.